విజయవాడలో యువతి మిస్సింగ్ కేసుని ఛేదించారు పోలీసులు. ఈ మిస్సింగ్ పై పవన్ కళ్యాణ్ కి గత నెల ఇరవై రెండున ఒక ఆ యువతి తల్లి ఫిర్యాదు చేసింది. అయితే జమ్మూలో యువతిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. జూన్ ఇరవై రెండున యువతి తల్లి పవన్ కళ్యాణ్ ని కలిసినప్పుడు ఆమె భావోద్వేగానికి గురై కన్నీరు పెట్టుకుంటూ తన కుమార్తె మిస్సింగ్ గురించి విన్నవించుకున్న తీరు మనం చూశాము. అదే టైంకి అక్కడి నుంచే స్పాట్ నుంచే ఫోన్ చేసి పోలీస్ అధికారులతో మాట్లాడారు పవన్ కళ్యాణ్. అయితే తొమ్మిది నెలలుగా లభించని తన కూతురి ఆచూకీ పవన్ కళ్యాణ్ స్పందించడంతో తొమ్మిది రోజుల్లోనే దొరికింది అంటూ యువతి తల్లి ఇప్పుడు సంతోషం వ్యక్తం చేస్తూ ఉంది.
ప్రభుత్వం కనుక అనుకుంటే చేయగలదనడానికి ఒక చిన్న నిదర్శనం. ఆంధ్రప్రదేశ్ నుంచి గతంలో ముప్పై వేల సంవత్సరాలు ముప్పై వేల ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు రకరకాల కారణాల వల్ల. దాని మీద మనకి ఏం లేదు, ఏం చేయలేదు కూడా ఈ రోజున. సో దాంట్లో భాగంగానే నాకు చాలా కదిలి మన బాధ్యత తీసుకోవాలని చెప్పి ఈ రోజున నేను ఒకటే చెప్పాను అందరికి అధికారులు కూడా, ఇది మీరు ఒక కేసు స్టడీగా చేయాలి, మీరు వదలొద్దు దయచేసి రిక్వెస్ట్ నాకు. ఎందుకంటే ఇది ఎక్కడో చోట ఒకటి చాలా కదలిక మొదలైతే తప్ప పెద్దది అవ్వదు. సో ఫ్యూచర్లో కూడా నేను అనుకుంటున్నది ఏంటంటే, నాకు మొన్న ఈ రోజున మనస్ఫూర్తిగా మీడియా సమక్షంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖను నేను అభినందిస్తున్నాను. మనస్ఫూర్తి మీకు నా ధన్యవాదాలు, మనస్ఫూర్తి మీకు ధన్యవాదాలు. కానీ మీరు ఇంత స్విఫ్ట్ యాక్షన్ తీసుకోవడం వల్ల ఒక విశ్వాసం పెరిగింది.